దేవుని నామానికి స్తోత్రం అండి. రత్నకుమార్ అయ్య గారికి, జ్యోతి అమ్మ గారికి నా వందనాలండి. డిసెంబర్ నెలలో నాకు పక్షవాతం వచ్చిందండి. మూతి, కన్ను, చెయ్య కూడా వంకర తిరిగిపోయిందండి. అయ్యగారి దగ్గరికి వచ్చాను ప్రార్థనకి. ప్రార్థన చేయించుకున్నప్పుడు ఎవరికైతే ఏ బాధ ఉందో దాని మీద చెయ్యి పెట్టుకొని ప్రార్థన చేస్తున్నా నేనని చెప్పారు అయ్యగారు. అలాగే నా చెయ్యి ఈ చెయ్యి మీద పెట్టి ప్రార్థన చేసుకున్నాను. ఆ చెయ్య శుభ్రంగా నయమైపోయిందండి. నాకు ఇప్పుడు బాగానే, అంతా బాగానే ఉందండి అయ్యగారి ప్రార్థన వలన. నరాల స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళానండి. ఆయన ఏమీ లేదుగమ్మా నీకు, ఏమేమన్నా మందులని ఏమీ ఇవ్వలేదండి. నేను వెనక్కి వెళ్ళిపోయాను. దేవుని నామానికి స్తోత్రము. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలండి.
Messiah Fellowship ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు జరుగుచున్నవి. మొదటి ఆరాధన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, రెండవ ఆరాధన సాయంత్రం ఆరు గంటలకు.
మనం ఎదుర్కొంటున్న శ్రమలు మనంతట మనం భరించలేము. మనం ఎదుర్కొంటున్న పోరాటాలు మన శక్తికి మించిన పోరాటాలు, శక్తికి మించిన అనారోగ్యాలు, శక్తికి మించిన ఆరోగ్య సమస్యలు, శక్తికి మించిన ఆర్థిక సమస్యలు, శక్తికి మించిన కుటుంబ సమస్యలు. ఈ కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు బయటికి రావాలంటే కనుక మనము ప్రార్థన చేసే వారితో మనం సహవాసం చేయాలి.
మెస్సియా చిల్డ్రన్ చర్చ్ మూడు సంవత్సరముల వయసు నుండి పదిహేను సంవత్సరాల వయసు గల బాలబాలికల కొరకు ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రత్యేక ఆరాధనలు జరుగుచున్నవి. పురుషుల ఉదయకాల ప్రార్థన ప్రతి బుధవారం ఉదయం ఐదు గంటలకు పురుషుల ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆర్థిక సమస్యల నుండి విడుదల, ఉద్యోగులు మరియు వ్యాపారస్తుల అభివృద్ధి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుచున్నవి. కుటుంబ ప్రార్థన ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కుటుంబాలలో మెరుగైన సంబంధ బాంధవ్యాల కొరకు, దైవభక్తి కలిగిన కుటుంబాలుగా తీర్చిదిద్దుటకు ప్రత్యేక ఉపదేశములు, దైవజనులచే వ్యక్తిగత ప్రార్థనలు చేయబడుచున్నవి.
మన భక్తి ఈ లోకానికి సంబంధమై ఈ లోకంలో కలిసి రావడం, మేలు పొందడం, దీవెన పొందడం, దానికి సంబంధించింది అయితే పర సంబంధమైన ఆశీర్వాదాన్ని మనం పొందలేము.
ప్రార్థనా శిఖరం ఆత్మపూర్ణులైన ప్రార్థనా యోధులు అనుదినము ప్రపంచ శాంతి, దేశ మరియు రాష్ట్ర సుస్థిర పరిపాలన కొరకు, ఆత్మల రక్షణ, రోగుల స్వస్థత, దుర్వ్యసనాల నుండి విడుదల, అపవిత్రాత్మలచే పీడింపబడుతున్న వారి కొరకు ఎడతెగక ప్రార్థనలు జరుగుచున్నవి. Messiah book store బైబిల్స్, వాఖ్యానాలు, భక్తుల జీవిత చరిత్రలు, గిఫ్ట్ ఐటమ్స్, ఫోటో ఫ్రేమ్స్ తదితరములు లభించుచున్నవి. మా అడ్రస్ మెస్సియా ఫెలోషిప్, వంద అడుగుల రోడ్డు, ఆటోనగర్ గేట్, విజయవాడ సెవెన్. మా phone numbers nine four nine four seven six seven six double three మరియు nine four nine four seven six double seven double three.